సహోదరులు, భక్త సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరమిచ్చిరి. అపోస్తుల కార్యములు 4:20. ఈ మనుషులను మనమేమి చేయుదుము? వారి చేత ప్రసిద్ధమైన సూచకక్రియ చేయబడి ఉన్నదని యెరూషలేములో కాపురమున్న వారందరికీ ప్రత్యక్షమై అది జరగలేదని చెప్పజాలము. అయినను ఇది ప్రజలలో ఇంకా వ్యాపించకుండుటకై ఇక మీదట ఈ నామమును బట్టి ఏ మనుషునితోనైనను మాట్లాడకూడదని మనము వారిని బెదురు పెట్టవలెనని చెప్పుకొనిరి. ఈ అధికారము లోకాధికారుల నుండి వచ్చినది. అపోస్తులకు ప్రజలకు మధ్య గల పలుకుబడిని అధికారమును చూచి అధికారులు భయపడిరి. యేసుక్రీస్తు నామమున వారు బోధించరాదని ఆటంకపరచబడిరి. అధికారులు బెదిరించినప్పటికీ అపోస్తులలో పరిశుద్ధాత్మతో నిండిన వారై ధైర్యముగా, మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేము, ఊరకుండుట మాకు ధర్మమా అని సాక్ష్యమిచ్చిరి. మనుషుల ఎదుట గాక దేవుని ఎదుట సంగతులు సరిగా నుండునట్లు వారు చూచుకొనిరి. నేను ఒక ప్రశ్న వేయుదును. దేవుడు మీకు చూపించిన ఏ ఆత్మీయ సత్యము విషయమైనను ఇతరులకు చెప్పక ఊరకుండుట ధర్మమా? ఈ కష్టమునే మనము తరచూ ఎదుర్కొనుచుందుము. కొందరు సంఘ సభ్యులు పేరుకు మాత్రమే క్రైస్తవులై ఉన్న మరికొందరు కొన్ని సిద్ధాంతములను గూర్చి వారి సంఘములలో మాట్లాడరాదని మిమ్మల్ని గట్టిగా హెచ్చరించవచ్చును. ఈ విధముగా మాట్లాడినచో ఇక ఎప్పుడునూ మా గుడిలో మాట్లాడుటకు సమ్మతించము అని వారు అనవచ్చును. అట్టి పరిస్థితులలో మీరేమి చేయుదురు? అదే స్థలములో ఇంకా ఎక్కువగా పరిచర్య కొరకు ఆహ్వానింపబడినట్లు, అవును, సంఘస్థులకు కష్టమును కలిగించు విషయమును మాట్లాడమని యుక్తితో జవాబిచ్చెదరా? పరిశుద్ధాత్మ యొక్క అధికారము వలనే మనకు మేలుకరమైన ఫలితములు కలుగును. ప్రజలు తమకు దేవుని వాక్యం అక్కర్లేదన్నచో దానికి వారే బాధ్యులు. నీవు మాత్రము నీ బాధ్యతను జరిగించినావు. అది ఏమైనానో సరే దేవుని వర్తమానమును నీవు ఇయ్యవలెను. దేవుడు నీకేది అనుగ్రహించునో దానిని ఇతరులకు ప్రకటించవలెనని ఉద్దేశించి అనుగ్రహించుచున్నాడు. అయితే ప్రేమతోనూ వినయముతోనూ ఆ వర్తమానమును అందించవలెను. దక్షిణ ఇండియాలో ఒకసారి ఒకడు నా యొద్దకు వచ్చి 15 నిమిషములలో వర్తమానము ఇవ్వగలరా అని ప్రశ్నించెను. అందుకు నేను, దేవుని వర్తమానమే నాకున్నది, ఈ షరతు ప్రకారము నేను ఇవ్వలేనంటిని. నా స్వంత మాటలు తలంపులు తీసివేసి ఆయన వర్తమానమునే నాకిమ్మని ఎల్లప్పుడూ ప్రభునకు ప్రార్థన చేయుచుందును. అప్పుడు వర్తమానమును నిరాటంకంగా ఏ సంకోచమును లేకుండా ఆయన శక్తితో పూర్ణాధికారముతోనూ ఇవ్వగలను.